Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to IIT NEET episode students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అండ్ neet విద్యార్థులకు, ఈ తెలుగు రాష్ట్రాల విద్యార్థులకి neet కౌన్సిలింగ్లో MRC వర్డ్ చాలామంది పేరెంట్స్ కన్ఫ్యూజన్లో పడుతున్నారు. నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు చాలామంది, సార్ MRC సీట్లు అంటే రిజర్వేషన్ వాళ్ళకే సీట్లు ఇంక్రీజ్ అవుతున్నాయా, అంటే రిజర్వేషన్ బీసీ వాళ్ళకు 10 ఉండాల్సిన సీట్లు 20 అవుతున్నాయి అంట కదా సార్, ఎస్సీ వాళ్ళకు 10 ఉండాల్సిన సీట్లు 15 అవుతున్నాయి అంట కదా, అలా ఎలా అవుతుంది సార్? మనకు నామ్స్ ప్రకారం, రూల్స్ ప్రకారం బీసీకి 10 సీట్లు అంటే 10 ఫిల్ చేయాలి, ఎస్సీకి 5 సీట్లు అంటే 5 ఫిల్ చేయాలి రిజర్వేషన్లో, మిగిలిన ఓపెన్లో ఇవ్వాలి కదా సార్, అలా ఇవ్వట్లేదా, ఈ MRC అంటే ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. సో అందరి డౌట్స్ వెరీ నా వైపు నుండి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. చాలా సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్ ఐడియా వస్తుంది. ఫస్ట్ నేను చెప్పే పాయింట్ ఏంటి అంటే, బీసీకి 30 సీట్లు కేటాయించింది అనుకోండి, 30 ఫిల్ చేస్తారు, అందులో నో డౌట్, అది చేంజ్ కాదు. అది చేంజ్ అయిందంటే యూనివర్సిటీ రూల్స్ రాంగ్, రాజ్యాంగం కూడా రాంగ్ అవుతుంది. ఓకే, ఎస్సీ వాళ్ళకి 5 సీట్లు ఫిల్ చేయాలంటే 5 ఫిల్ చేస్తారు, అంతేగాని ఎస్సీ వాళ్ళని 10 ఫిల్ చేయరనమాట. అలా ఫిల్ చేయడం పాసిబుల్ కాదు. కానీ మీకు వచ్చిన డౌట్ కూడా కరెక్టే సార్, ఈ MRC వల్ల ఓపెన్ స్టూడెంట్స్ ఏమైనా నష్టపోతున్నారంట కదా సార్, అంటే అది ఎక్కడ ఎలా నష్టపోతున్నారో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి లాస్ట్ వరకు. neet Telangana AP both స్టేట్స్కి, not only ఎక్కడైనా సరే కౌన్సిలింగ్లా MRC అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఇంట్రడ్యూస్ చేశారు, not only NEET, PG, anything ఏదన్నా తీసుకోండి, ఓకే. కానీ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తారు, అందరు స్టూడెంట్స్ని క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఆల్ కౌన్సిలింగ్ ప్రాసెస్లో MRC ఉంటుంది అనమాట. మోస్ట్ కాంప్లికేటెడ్ టాపిక్ ఇది, పేరులోనే ఉంది, నేను చెప్తా చూడండి. MRC అంటే ఏమిటి, ఎవరికి లాభం ఎవరికి నష్టం, నష్టం కూడా జరుగుతుందా సార్ అంటే జరుగుతుంది, ఎక్కడ జరుగుతుందో నేను చెప్తాను. MRC అంటే మెరిటోరియస్ రిజర్వ్డ్ కేటగిరీ. ఈ వర్డ్ ఏం సార్, దాని మీనింగ్ ఏంటి అని చాలామంది డౌట్. పేరులోనే ఉంది చూడండి. మనకు నాకు కావాల్సిన టర్మ్ని సపరేట్ చేస్తున్నా, మెరిట్, రిజర్వేషన్, కేటగిరీ. అంటే నేను దీన్ని ఎలా రాశాను, మెరిట్ ప్లస్ రిజర్వేషన్. అంటే బాగా చదివిన స్టూడెంట్ ఒకవేళ రిజర్వేషన్ కేటగిరీకి చెందినవాడైతే, అంటే BC student first rank, second rank, third rank బాగా చదివిన స్టూడెంట్, మంచి స్కోర్ వచ్చిన స్టూడెంట్కి రిజర్వేషన్ ఉంటే అతనికి 2 అవకాశాలు ఉంటాయి. ఒకటేమో మెరిట్ ద్వారా సీట్ సంపాదించుకుంటాడు తనకు వచ్చిన మార్కుల ద్వారా, ఓపెన్ కేటగిరీ అంటారు దాన్ని. లేదు నేను అతను ఎలిజిబుల్ రిజర్వేషన్ ద్వారా కూడా అనమాట. రిజర్వేషన్ అంటే మెరిట్ ప్లస్ రిజర్వేషన్ 2 అవకాశాలు ఉంటుంది. ఓకే, దీని మెరిటోరియస్ రిజర్వ్డ్ కేటగిరీ అంటే కట్ ఆఫ్ కన్నా మంచి మార్కులు వచ్చిన పిల్లల్ని, ఆ స్టూడెంట్స్ని MRC కేటగిరీ స్టూడెంట్స్ అంటారనమాట. అది ఎలానో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ చెప్తున్నా, ఈ స్టూడెంట్కి 2 అవకాశాలు ఉంటాయి. అంటే ఓపెన్లా ఇతడు ఓపెన్లో సీట్ తీసుకోవచ్చు, రిజర్వేషన్లో సీట్ తీసుకునే పాసిబిలిటీ ఉంటుంది.
రైట్ అన్నాను, ఆ పాసిబిలిటీ ఉంటుంది. ఎలా ఉంటుందో నేను చెప్తాను. 2 పాసిబిలిటీస్ ఉంటాయి. ఈ ఓపెన్లో తీసుకుంటే నో ప్రాబ్లం, ఓపెన్లో తీసుకుంటే అతను MRC అనరు. ఓపెన్లో ఇప్పుడు నేను ఒక స్టూడెంట్ ఉన్నారు, 550 మార్కులు వచ్చింది. ఓపెన్లో ఒక కాలేజ్ కాకతీయ మెడికల్ కాలేజ్లో సీటు వచ్చే అవకాశం ఉండి దాన్ని ఇలా టచ్ చేసి నాకు కేటగిరీలా గాంధీ అలాట్ చేస్తే నేనేం చేసిన, ఫస్ట్ స్టెప్లో అన్రిజర్వ్డ్ ఓపెన్ సీట్ల కాకతీయకి వెళ్ళాను, రిజర్వేషన్లో గాంధీకి వెళ్ళాను కదా. అప్పుడు నేను ఇక్కడ గాంధీలో నన్ను MRC కింద అలాట్ చేశారు అంటారనమాట. MRC BC అవుతా అనమాట. అప్పుడు ఇక్కడ వేకేట్ అవుతుంది కదా, ఇక్కడ వేకేట్ అయినప్పుడు కేటగిరీ స్టూడెంట్ని ఫిల్ చేస్తారు. ఇక్కడ కొంచెం నష్టం జరుగుతుంది, అది ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే, ఇప్పుడు నేను మళ్ళీ సీట్స్ రెండు టైప్స్ సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సీట్స్ are 2 types. మనకు బస్సులో కూడా అంతే కదా, బస్సు ఎక్కినప్పుడు సీట్స్ కూడా మనకు లేడీస్ సీట్స్ అని సపరేట్, తర్వాత సీనియర్ సిటిజన్ సీట్స్ అని సపరేట్, హ్యాండిక్యాప్డ్ సీట్ అని సపరేట్, ఫిక్స్డ్ వాళ్ళే కూర్చోవాలి అందులో. ఓకే, అండ్ రిమైనింగ్ సీట్స్ అన్నీ ఎవరైనా కూర్చోవచ్చు. అంటే 2 టైప్స్ ఆఫ్ సీట్స్ ఉంటాయి కదా, రిజర్వ్డ్ సీట్స్ ఉంటాయి, ఇంకెవరైనా కూర్చోవచ్చు. అయితే ఈ ఓపెన్ సీట్లల్లో హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్ కూర్చోవచ్చు, సీనియర్ సిటిజన్ కూర్చోవచ్చు, లేడీస్ కూర్చోవచ్చు, ఎవరైనా కూర్చోవచ్చు. కానీ లేడీస్ సీట్ల లేడీస్ మాత్రమే కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. అలా ఇక్కడ సీట్స్ 2 టైప్స్ అనమాట మనకి ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా. ఒకటి ఏంటి అంటే అన్రిజర్వ్డ్ సీట్స్, రెండోది ఏంటంటే రిజర్వ్డ్ సీట్స్. ఇప్పుడు బస్సులో రిజర్వ్డ్ సీట్స్ అంటే ladies, handicapped, okay, senior citizen. ఇదేంటంటే ఓపెన్ ఆల్, ఇక్కడ ఎవరైనా కూర్చోవచ్చు. అన్రిజర్వ్డ్ సీట్స్, ఓకే, ఇది రిజర్వ్డ్ సీట్స్. ఇది మీకు ఐడియా ఉంది, నో డౌట్. రిజర్వ్డ్ సీట్స్ అంటే బీసీఏ జనరల్ ఉంటుంది, ఫీమేల్ ఉంటుంది, BCB general female, BCC general female, BCD general female, BCE general female, SC1 general female, SC2 general అంటే బాయ్స్ అండ్ గర్ల్స్ బోత్ వస్తారు, ఫీమేల్ అంటే only female, SC3 general female, ఈడబ్ల్యూఎస్లో కూడా జనరల్ ఫీమేల్, ఎస్టీలో కూడా జనరల్ ఫీమేల్, ఇలా ఉంటారనమాట. ఇవి ఫిక్స్డ్ అనమాట, నెంబర్ అనేది ఫిక్స్డ్ చేసి ఉంటుంది. అంటే ఇప్పుడు బస్సులో ఒక సీటు సీనియర్ సిటిజన్కి ఇస్తే అది ఫిక్స్డ్, ఆ సీట్ సీనియర్ సిటిజన్కి అన్నట్లు రిజర్వేషన్ సీట్స్ ఫిక్స్డ్. ఇవి నెవర్ చేంజ్. ఇది ఇక్కడ 10 ఇస్తే 10 ఉంటాయి, ఎక్కువ కావు తక్కువ కావు, చెప్తా మీకు. ఓకే, ఇది రిజర్వ్డ్ సీట్స్. ఇక అన్రిజర్వ్డ్ సీట్స్ దగ్గరకు వద్దాం. అన్రిజర్వ్డ్ సీట్స్ అంటే ఓపెన్ కేటగిరీ. ఇక్కడనే కన్ఫ్యూజన్ ఉంటుంది పేరెంట్స్కి. అన్రిజర్వ్డ్ అంటే ఓసీ స్టూడెంట్సే ఉంటారా సార్ అంటే, like OC, sorry caste mention చేయదు, బట్ బ్రాహ్మిన్సే ఉంటారా, రెడ్డిసే ఉంటారా, చౌదరీసే ఉంటారా, వీళ్ళే ఉంటారా సార్ అని. అలా కాదు, అన్రిజర్వ్డ్ సీట్స్లా అందరూ రావచ్చు. ఇది ఓన్లీ ప్యూర్ మెరిట్ బేస్డ్ అనమాట. Okay, this is depends on only merit based. నీకు మంచి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఓ బీసీ స్టూడెంట్, అతడు అన్రిజర్వ్డ్ సీట్ కిందకే కన్సిడర్ అవుతాడు, మెరిట్ బేస్డ్ అనమాట.
ఇక్కడ ఆల్ will come. OC అంటే నేను చెప్పాను కదా ఇప్పుడు క్యాస్ట్ అలాంటి వాళ్ళు, లేదా BC, SC, ST, not for only OC అనమాట. బస్సులో కూడా అంతే కదా, ఓపెన్ సీట్లు ఎవరైనా కూర్చోవచ్చు, లేడీస్ కూర్చోవచ్చు, సీనియర్ సిటిజన్ ఎవరైనా కూర్చోవచ్చు. అలా ఇక్కడ ఎవరన్నా రావచ్చు. ఫస్ట్ మీ మైండ్లో నుంచి అన్రిజర్వ్డ్ సీట్స్ అంటే ఓన్లీ ఓసీ స్టూడెంటే వస్తాడా అనేది తీసేయండి, మీకు సగం అర్థమైపోతుంది. ఓకే, ఈ రకమైన సీట్స్ అనమాట. ఇందులో ఫస్ట్ ఎవరిని ఫిల్ చేస్తారంటే ఫస్ట్ అన్రిజర్వ్డ్ సీట్స్నే ఫిల్ చేస్తారు. ఫస్ట్ మెరిట్కే ప్రయారిటీ ఇస్తారు, మెరిట్ బేస్డ్గానే ఫిల్ చేస్తారు. ఫస్ట్ ఈ ప్రాసెస్ ఇది కంప్లీట్ అవుతుంది అనమాట. చెప్తా అదేంటి, ఫస్ట్ అన్రిజర్వ్డ్ సీట్స్ని ఫిల్ చేస్తారు, నెక్స్ట్ రిజర్వ్డ్ సీట్స్ని ఫిల్ చేస్తారు. Okay, first unreserved seats, next reserved seats అనమాట. ఓకే, ఇప్పుడు మెరిటోరియస్ స్టూడెంట్ అంటే ఆ స్టూడెంట్ ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ ఉండొచ్చు, ఈ గేమ్ ఆడతాడనమాట. అదే ప్రాబ్లం. బాగా చదివిన స్టూడెంట్, కేటగిరీ స్టూడెంట్ అయితే ఆ రిజర్వేషన్ స్టూడెంట్స్కి బెనిఫిట్ అనమాట, మిగిలిన మెరిట్ స్టూడెంట్కి కొంచెం డ్రాబ్యాక్. ఆ గేమ్ ఆడతాడు కాబట్టి చూద్దాం ఆ గేమ్ ఎలా ఉంటుందో. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ 100 సీట్స్ ఉన్నాయనుకోండి, ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. 100 సీట్స్ ఉన్నాయనుకోండి, రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ సీట్స్ ఒక 30 అనుకోండి, అర్థం కావడానికి చెప్తున్నా, 30. రిజర్వ్డ్ సీట్స్ 70 ఉన్నాయనుకోండి, రిజర్వ్డ్ సీట్స్. ఈ 70 నెవర్ ఇంక్రీజ్ నెవర్ డిక్రీజ్, ఇది ముందే డిసైడ్ అయి ఉంటే దాని ప్రకారమే ఫిల్ చేస్తారు. అంతేగాని ఇప్పుడు నన్ను అడుగుతున్నారు చూడండి పేరెంట్స్, బీసీకి 30 రావాల్సినవి 60 అవుతున్నాయి అంటే ఎలా సార్ అని, అది కేటగిరీలా కావు. ఓకే చూడండి, బీసీకి ఫర్ ఎగ్జాంపుల్ 25 ఉన్నాయి, ABCDE కలిపి 5 5 5 5 అనుకోండి, ఇది ఫిక్స్డ్ ఇక. బీసీఏలో 5 ఫిల్ చేస్తారు, బీసీబీలో 5 ఫిల్ చేస్తారు, అలా అనమాట. ఎస్సీకి SC1 SC2 SC3కి మొత్తం కలిపి 20 ఉన్నాయి అనుకోండి, SC1 SC2 SC3 20 fill చేస్తారు, ఎక్కువ కావు తక్కువ కావు. ఎస్టీకి 15, ఈడబ్ల్యూఎస్కి 10 అనుకోండి ఎగ్జాంపుల్, ఇవి మొత్తం కలిపి 70 అయినాయి, ఇవి 30 అయినాయి. అయితే ఇక్కడ ఈ రిజర్వేషన్ స్టూడెంట్స్ ఫిక్స్డ్గా ఉండాలి, కానీ ఇక్కడ నో ఇష్యూ. ఇక్కడికి వచ్చేసరికి అన్రిజర్వ్డ్ సీట్స్ ఇక్కడ this is based on only merit, NEET rank అనమాట. ఇక్కడ ఎవరన్నా ఉండొచ్చు, ఈ 30 సీట్ల ఓసీ స్టూడెంట్ అన్న ఉండొచ్చు, అన్రిజర్వ్డ్ సీట్ అంటారు. బీసీ స్టూడెంట్ ఉండొచ్చు, అన్రిజర్వ్డ్ అంటారు, బీసీ స్టూడెంట్ అన్నారు, ఎందుకంటే మెరిట్ ద్వారా జాయిన్ అవుతున్నాడు కదా. ఎస్సీ స్టూడెంట్ తీసుకున్నాడు అనుకో సీట్, ఇక్కడ అన్రిజర్వ్డే అంటారు, కానీ ఎస్సీ స్టూడెంట్ అన్నారు అనమాట. మీరు దీన్ని ఇక్కడ కలిపేసరికి నెంబర్ పెరిగినట్లు కనిపిస్తుంది. ఎస్టీ స్టూడెంట్స్ మెరిట్ ద్వారా జాయిన్ అవ్వచ్చు, ఈడబ్ల్యూఎస్ మెరిట్ ద్వారా జాయిన్ అవ్వచ్చు, ఎవరు వచ్చినా వాళ్ళు ఓపెనే అవుతారు, ఓపెన్ కేటగిరీ అవుతారు. అంతేగాని ఈ పలానా ఈ క్యాస్ట్ స్టూడెంట్ ఓసీ కావాలి కదా, ఇందులోకి ఎస్సీ స్టూడెంట్స్ ఎలా వచ్చారు, ఇది అన్రిజర్వ్డ్ సీట్స్ కదా అని అనుకోకండి. ఇది ఓన్లీ ప్యూర్ మెరిట్ బేస్డ్ అనమాట. ఓకే, ఇక్కడ not only some Reddys కానీ బ్రాహ్మిన్స్ అలాంటి వాళ్ళు ఎవ్వరు వాళ్ళ కోసం కాదు, ఇది అందరి కోసం, ఇది మెరిట్ బేస్డ్ అన్రిజర్వ్డ్ సీట్స్ అంటే. ఇది ఒక క్లారిటీ వచ్చేసింది. ఇక్కడ వరకు కూడా నో ఇష్యూ సార్, మాకు బాగానే అర్థమైంది ఇక్కడ వరకు కూడా. నెక్స్ట్ కన్ఫ్యూజన్ ఎక్కడ వస్తుందో చెప్తాం.
Reserved seats never increase, never decrease. First you should fix this one. Unreserved seats also fixed. Unreserved seats కూడా 30 కాస్త 40 20 కావు, 20 కాస్త 10 కావు, 30 కాస్త 100 కావు. సీట్స్ ఇంక్రీజ్ డిక్రీజ్ అనేది ఉండదు. అందుకే సీట్ మ్యాట్రిక్స్ రిలీజ్ చేస్తారు, ఈ కన్ఫ్యూజన్ ఉండొద్దని. ఓకే, ఇది నో డౌట్. ఇప్పుడు ఫర్ అండర్స్టాండింగ్ పర్పస్ నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నా. అన్రిజర్వ్డ్ సీట్స్ ఒక 10 ఉన్నాయి అనుకోండి, బీసీ క్యాస్ట్ ఒక 3 ఉన్నాయి అనుకోండి. నేను ఒక క్యాస్ట్ని బేస్ చేసుకొని చెప్తున్నా. ఇక్కడ బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఏదన్నా అనుకోండి మీరు. ఓకే, అన్రిజర్వ్డ్ సీట్స్ ఎన్ని ఉన్నాయి? 10 ఉన్నాయి. బీసీ 3 ఉన్నాయి. అర్థం కావడానికి నేను ఎగ్జాంపుల్ తీసుకుంటున్నా. 2 కాలేజెస్ ఉన్నాయి, ఒకటేమో టాప్ కాలేజ్, ఒకటేమో నార్మల్ కాలేజ్ ఉంది. ఓకే, టాప్ కాలేజ్ తెలంగాణలో అయితే గాంధీ ఉస్మానియా అంటారు, ఆంధ్రప్రదేశ్లో అయితే Andhra medical college, Guntur medical college, Kurnool medical college అంటారు. ఓకే, ఒక టాప్ కాలేజ్ ఒక నార్మల్ కాలేజ్ తీసుకుంటున్నా. ఫస్ట్ ఎవరిని ఫిల్ చేస్తారు? అన్రిజర్వ్డ్ సీట్స్ని ఫిల్ చేస్తారు కదా. చూద్దాం ఇప్పుడు మెరిటోరియస్ స్టూడెంట్స్ ఎక్కడెక్కడ వస్తారో చూద్దాం. ఓకే, అన్రిజర్వ్డ్ ఎంత? 10, బీసీ ఎంత? 3. ఈ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నా, మీరు ఒక్క క్యాస్ట్ అర్థం చేసుకున్నారంటే ఈ మిగిలిన క్యాస్ట్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే, నేను టాప్ కాలేజ్ నార్మల్ కాలేజ్ అని తీసుకుంటున్నా. ఇప్పుడు చూద్దాం, ఫస్ట్ ఎవరిని ఫిల్ చేస్తారు? అన్రిజర్వ్డ్ సీట్స్ని ఫిల్ చేస్తారు. ఇప్పుడు 1,00,000 మంది ఉన్నారు, సీట్స్ ఇవ్వాలి. ఫస్ట్ మెరిట్ ఎన్ని ఉన్నాయో క్యాలిక్యులేషన్ ఉంటుంది కదా, సీట్ మ్యాట్రిక్స్లు ఇచ్చారు కదా. ఓకే, నేను ఆల్రెడీ డిసైడ్ చేసిన కదా 10 స్టూడెంట్స్ 10 సీట్స్ ఉంటాయని. మెరిట్ ర్యాంక్ని బట్టి అన్రిజర్వ్డ్ సీట్స్ని ఫిల్ చేస్తున్నా. కేటగిరీని నేను ఇంకా తేవట్లేదు, ఇప్పుడు ఫస్ట్ అన్రిజర్వ్డ్ కంప్లీట్ చేస్తా. చూడండి, ర్యాంక్ 1 ఓసీ స్టూడెంట్ ఉన్నాడు. ఆ అబ్బాయి ఓసీ స్టూడెంట్, నేను చెప్పినట్లు ఆ పలానా caste OC student, allotted top college. ఈ స్టూడెంట్కి MRC రాదు, ఎందుకంటే ఓసీ స్టూడెంట్ కదా. సెకండ్ కూడా ఓసీ స్టూడెంట్ ఉన్నాడు, టాప్ కాలేజ్ అలాట్ అయింది, నో MRC కాదు. థర్డ్ కూడా ఓసీ స్టూడెంట్ ఉన్నాడు, టాప్ కాలేజ్ అలాట్ అయింది. 2 కాలేజెస్ తీసుకుంటున్నా, ఒకటి టాప్ ఒకటి నార్మల్. ఇక్కడ బీసీ స్టూడెంట్, ఇక్కడ నుంచి స్టార్ట్. రిజర్వేషన్ స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారంటే ఇక టెన్షన్ స్టార్ట్. ఎలా అంటే చూద్దాం, బీసీ స్టూడెంట్కి అలాటెడ్ టాప్ కాలేజే, అంటే టాప్ ప్రయారిటీ కాలేజ్, అతడు అడిగిన ఫస్ట్ కాలేజే వస్తుంది. ఇతని వల్ల కూడా ప్రాబ్లం రాదు, ఇతడు అన్రిజర్వ్డే ఉంటాడు. దీన్ని ఓపెన్ సీట్ అంటారు, బీసీ అయినప్పటికీ ఓపెన్లోనే ఇస్తారనమాట సీటు. ఇక్కడ నో ఇష్యూ, ఎందుకంటే అతడు అడిగిన సీట్ వచ్చింది. ఇంకొక స్టూడెంట్ ఉన్నాడు, ఫిఫ్త్ బీసీ స్టూడెంట్, ఈ అబ్బాయికి మంచి మార్కులు ఉన్నాయి, ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాడు. ఇతను కూడా టాప్ ప్రయారిటీ కాలేజే వచ్చింది, నో ఇష్యూ, ఇది కూడా ఏం ప్రాబ్లం లేదు, MRC కింద రాడనమాట. ఎవరికి ఇప్పుడు నెక్స్ట్ సిక్స్త్ వన్ ఓసీ స్టూడెంట్ ఉన్నాడు, మళ్ళా టాప్ కాలేజ్ అలాట్ అయింది, నో ఇష్యూ. అంటే 1 to 6 వరకు ఏం ప్రాబ్లం లేదు, మెరిట్ బేస్డ్గా అన్రిజర్వ్డ్ సీట్స్ అనమాట ఇవి, ఓకేనా, MRC కాదు. ఇప్పుడు సెవెంత్ స్టూడెంట్ బీసీ స్టూడెంట్ ఉన్నాడు. అయితే ఫస్ట్ అన్రిజర్వ్డ్లో ఇచ్చేస్తున్నారు సీటు, మంచి మార్కులు ఉండడం వల్ల. కానీ అప్పటికి టాప్ కాలేజ్ అయిపోయేసరికి ఇతనికి నార్మల్ కాలేజే ఇచ్చిండ్రు. ఓకే, నార్మల్ కాలేజ్ ఇచ్చిండ్రు ఒక బీసీ స్టూడెంట్కి. ఇతడు ఏమనుకుంటాడు, నాకు ఓపెన్లో నార్మల్ కాలేజ్ ఇచ్చిండ్రు, బట్ నాకు ఇంకొక అవకాశం ఉంటుంది కదా, నా కేటగిరీలో టాప్ ఇవ్వచ్చు కదా అనేది కాన్సెప్ట్ అనమాట. నెక్స్ట్ చెప్తా చూడండి, ఇప్పుడు బీసీ స్టూడెంట్కి అలాటెడ్ నార్మల్ కాలేజ్ అయిపోయింది. నెక్స్ట్ ఓసీ స్టూడెంట్కి 10 సీట్స్ ఫిల్ చేయాలి కదా ఫస్ట్.
allotted normal college, 9th కూడా అలాటెడ్ నార్మల్ కాలేజ్, 10th కూడా అలాటెడ్ నార్మల్ కాలేజ్. ఇక్కడ వరకు సీట్స్ అయిపోయినాయి. ఇక ఎన్నన్నా నేను 10 సీట్స్ అన్నా కదా, ఇక వీళ్ళు ఎవరికి సీట్స్ రాలేవు. 11th, 12th, 13th, 14th, 15th వాళ్ళకి సీట్స్ రాలేవు, ఎందుకంటే అన్రిజర్వ్డ్ సీట్స్ అయిపోయినాయి, 10 అయిపోయినాయి. అన్రిజర్వ్డ్లో ఎంతమంది ఉన్నారు? 10 మెంబర్స్ ఉన్నారు. ఈ స్టెప్ అయిపోయింది. ఇప్పుడు క్యాస్ట్ దగ్గరకు వద్దాం. అన్రిజర్వ్డ్లో 10 అయిపోయినాయి. ఓకే, మెరిట్ బేస్డ్గా బీసీ రిజర్వేషన్కి వస్తారు. బీసీ రిజర్వేషన్లు ఎన్ని ఉన్నాయి సీట్స్? 3 ఉన్నాయి. నేను ఆల్రెడీ ఇక్కడ చెప్పిన బీసీ 3 ఫిల్ చేస్తా, అన్రిజర్వ్డ్ 10 ఫిల్ చేస్తా, అన్రిజర్వ్డ్ 10 ఫిల్ చేస్తా అని చెప్పిన కదా. ఓకే, అన్రిజర్వ్డ్ 10 అయిపోయినాయి. బీసీ దగ్గరకు వస్తున్నా. బీసీలా నేను వెతుకుతా. మళ్ళీ బీసీలో కూడా ఎలా చూస్తా? మెరిట్ ప్రకారమే చూస్తా. ఫస్ట్ ఎవరు బీసీ వస్తారని పైనుంచి చూసుకుంటూ వస్తున్నా. నాకు ఈ 7th ఈ బీసీ స్టూడెంట్ తగిలారు. ఈ BC student top priority college వచ్చింది కాబట్టి ఇక వీళ్ళకి కావాల్సింది వచ్చేసింది ఓపెన్లో. ఇక వీళ్ళకు తోటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే వీళ్ళకి ఓపెన్లోనే వచ్చింది, వీళ్ళని ఏమన్నారు. కానీ ఈ స్టూడెంట్ దగ్గరకు వస్తారు, బీసీ 3 సీట్లు ఫిల్ చేయాలి కదా. ఈ స్టూడెంట్ చెక్ చేస్తారు, ఇతనికి నార్మల్ కాలేజ్ సెకండ్ ప్రియారిటీలో వచ్చి ఉంటుంది, కానీ ఇతనికి ఏం కావాలని కోరుకుంటున్నాడు? టాప్ కాలేజ్ కావాలని కోరుకుంటున్నాడు. ఇతన్ని ఓపెన్ల నుంచి తీస్తారు, అన్రిజర్వ్డ్ నుంచి తీసి allotted in top college under ఏమవుతుంది, ఇక్కడ బీసీ కేటగిరీలో టాప్ కాలేజ్ వచ్చింది. ఈ స్టూడెంట్ని MRC స్టూడెంట్ అంటారు అనమాట. MRC బీసీ టాప్ కాలేజ్ అని ఇస్తారనమాట. ఓకే, ఈ స్టూడెంట్ని అంటే ఈ 7th college అనేది ఈ 7th ప్లేస్లో వేకెట్ అయిపోతుంది. నార్మల్ ఓపెన్లో అన్రిజర్వ్లో నార్మల్ వచ్చింది, ఇతన్ని బీసీలో టాప్ వచ్చింది, MRC స్టూడెంట్ అంటారు ఇతన్ని. మనకు రిజల్ట్లో అలానే ఇస్తారు. ఇప్పుడు ఈ సీట్ ఎవరికి ఫిల్ చేస్తారన్నది టాస్క్. ఇక్కడ నష్టం జరుగుతుంది. ఇక్కడ ఏమైంది అంటే, ఇప్పుడు ఏమైంది, ఇతడు టాప్ అన్రిజర్వ్డ్ స్టూడెంట్ ఒక బీసీ సీట్ను తీసుకుంటున్నాడు. అన్రిజర్వ్డ్ స్టూడెంట్ ఒక బీసీ స్టూడెంట్ని తీసుకుంటున్నాడు. ఇతనికి అవకాశం ఉన్నప్పటికీ ఇక్కడ జాయిన్ కాకుండా ఒక బీసీ సీట్ని లాగేసుకుంటున్నాడు, ఎందుకంటే అతను బీసీ కాబట్టి. అప్పుడు ఏం చేయాలి, ఈ సీట్ని ఇంకొక బీసీకే ఇవ్వాలి అని సుప్రీంకోర్టు ఆర్డర్ అనమాట. మెరిట్ ఉన్నప్పటికీ, మెరిట్ కాదు, మెరిట్ల ఇప్పుడు చెప్తా చూడండి, ఈ సీట్ని బీసీకే ఇవ్వండి, ఎందుకంటే అతడు అన్రిజర్వ్డ్ ఓపెన్లో సీటు కొట్టినప్పటికీ బీసీల నుంచి ఒక సీట్ లాగుతున్నాడు కాబట్టి ఇతనికి ఈ ప్లేస్లో ఇంకొక బీసీ స్టూడెంట్కే ఇవ్వండి అంటారు. ఇప్పుడు ఈ సీట్ని వేకేట్ చేయడానికి అంటే అదే కాలేజ్ కాదు, ఆ కాలేజ్ కాదు, మళ్ళీ మార్కులను బట్టే ఉంటుంది. ఓకే, ఈ సీట్ వేకేట్ అయింది కదా, ఇప్పుడు ఈ అన్రిజర్వ్డ్లా మెరిట్ చూస్తుంటారు కింద 11th student OC ఉన్నాడు, మెరిట్ స్టూడెంట్, కానీ ఈ అబ్బాయికి ఫిల్ చేయరు, అన్రిజర్వ్డ్ 11th preference fill చేయరు, ఎందుకంటే బీసీ కోసం వెతుకుతున్నారు. ఇక్కడ నష్టం జరుగుతుంది. ఈ అబ్బాయి ఓసీ స్టూడెంట్ మెరిట్ అయినప్పటికీ ఈ అన్రిజర్వ్డ్ సీట్ని ఆక్యుపై చేసుకోలేడు అనమాట, ఎందుకంటే ఇతడు బీసీ స్టూడెంట్ కాబట్టి. బీసీ దీన్ని బీసీగా మార్చాడు ఈ స్టూడెంట్.
12th SC, ఇక్కడ ఓసీ అని కాదు, ఈ 12th ఇంకొక స్టూడెంట్ ఉన్నాడు, ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ బీసీ మెరిట్ ఉన్నారనమాట. కానీ వీళ్ళని కూడా ఫిల్ చేయరు. ఈ 11th స్టూడెంట్ని ఫిల్ చేయరు, 12th స్టూడెంట్ని ఫిల్ చేయరు, వాళ్ళ మార్కులు మంచిగా ఉన్నప్పటికీ. ఈ 13th student BC student దొరికాడు ఇక్కడ, నెక్స్ట్ మెరిట్ స్టూడెంట్ దొరికాడు కదా, ఈ స్టూడెంట్కి ఈ కాలేజ్ ఇస్తారనమాట. అంటే ఈ కాలేజ్ కాదు, ఆ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. అతడు ఏ కాలేజ్ అడిగిండు, అతనికి ఏమేమి అవకాశాలు ఉన్నాయి, ఈ ఫస్ట్ 9 మంది అయిపోయిన తర్వాతనే ఇస్తారు. 10వ స్టూడెంట్ కదా ఇతను 10వ స్టూడెంట్గా కన్వర్ట్ అవుతాడు, అంతేగాని ఈ ప్లేస్కి ఆక్యుపై కాడనమాట. ఇతడు 10వ స్టూడెంట్, 9 మంది అయిపోయినాక ఈ 10వ స్టూడెంట్కి ఏ సీట్స్ ఉన్నాయో అన్రిజర్వ్డ్లో 10 ఫిల్ చేయాలి కదా, అన్రిజర్వ్డ్లో ఏది మిగిలితే అది ఇస్తారనమాట. ఆల్రెడీ 9 ఫిల్ అయిపోయాయి, ఖచ్చితంగా 10 ఒకటి ఎంటీ అయిపోతుంది. ఆ ఎంటీ ఇతనికి ఇస్తారనమాట, ఎక్కడ ఎంటీ ఉంటే అక్కడ. ఓకేనా? సో అలా అనమాట. సో ఫైనల్ 10th priority ఈ 13th స్టూడెంట్కి వస్తుంది. ఇక్కడ నష్టం ఎవరికి జరుగుతుంది? 11th 12th స్టూడెంట్స్కి నష్టం జరుగుతుంది. ఈ టాపర్స్ అయినప్పటికీ వీళ్ళకి సీట్ రావట్లేదు, ఈ 13th స్టూడెంట్కి వస్తుంది. ఇంకా 2 ఫిల్ చేయాలి కదా, ఆ 14, 15 బీసీ స్టూడెంట్స్ ఉన్నారు, ఆ రిమైనింగ్ని బీసీ స్టూడెంట్స్కి ఇచ్చేస్తారనమాట. 3 బీసీ అయిపోయినాయి, ఆ 10 అన్రిజర్వ్డ్ అయిపోయినాయి. సో ఫైనల్ కన్క్లూజన్ ఏంటి ఇక్కడ? కన్క్లూజన్ ఏంటి? 10 seats unreserved, 3 seats BC category అయిపోయినాయి. ఏం డౌట్ లేదు, 13 student is under open category, not OBC. అయితే ఈ 13th student ఉన్నాడు కదా, ఈ స్టూడెంట్ ఉన్నాడు కదా, ఇతన్ని బీసీ అనరు, ఇతన్ని అన్రిజర్వ్డే అంటారు. ఎందుకంటే మెరిట్ ద్వారా వచ్చిండు కదా, ఇతన్ని అన్రిజర్వ్డే అంటారు. అందుకని ఫైనల్గా అన్రిజర్వ్డ్ ఎన్ని సీట్స్ ఉంటాయి? 10 ఉంటాయి. బీసీ ఎన్ని సీట్స్ ఉంటాయి? 3 ఉంటాయి. అంతేగాని మీరు ఇక్కడ ఇలా కలపొద్దు. ఎలా కలపొద్దు? ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు. ఎలా కన్ఫ్యూజ్ అవుతారంటే 3 బీసీ, ఒక బీసీ ఓపెన్లో వెళ్ళి కూర్చున్నాడు కదా సార్ అని మొత్తం 4, 3 బీసీ కాస్త 4 ఎట్లయినాయి అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఓకే, ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు. ఎలా అంటే 4 సీట్స్ బీసీ స్టూడెంట్స్కి వచ్చినాయి కదా అని. లేదు, ఒక బీసీ స్టూడెంట్కి అన్రిజర్వ్డ్లు వచ్చింది, మిగిలిన 3 బీసీ స్టూడెంట్స్కి కేటగిరీలు వచ్చింది. సో ఈ నెంబర్ తప్పు కాదు ఎప్పుడైనా సరే. 3 బీసీ స్టూడెంట్స్, అన్రిజర్వ్డ్ 10 స్టూడెంట్సే. కాకపోతే అందులో ఇద్దరిని కాదని ఇతనికి ఇచ్చారనమాట, మెరిట్ని కాదని నెక్స్ట్ బీసీ స్టూడెంట్కి ఇచ్చారు. ఇక్కడ నష్టం జరుగుతుంది. ఓకే, ఫైనల్గా అన్రిజర్వ్డ్ 10, SC sorry BC 3 అనమాట. ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటా. Second example, merit rank 1 2 3 4 5 10 seats same 10, బీసీలో 3 ఫిల్ చేయాలి కదా. ఇక్కడ చూద్దాం, OC top college, OC top college, BC normal college, BC normal college, BC normal college వచ్చింది. ఇక్కడ చూడండి, ఈ ముగ్గురికి, ఈ మంచి మార్కులు వచ్చిన ముగ్గురికి నార్మల్ కాలేజ్ వచ్చింది అన్రిజర్వ్డ్లా. వీళ్ళు ఏమవుతారు? రిజర్వ్డ్లా టాప్ కాలేజ్ వస్తుంది కదా, వీళ్ళందరూ MRCగా మారిపోతారు అనమాట. వీళ్ళందరూ top college, top college, top college వచ్చినాయి. అప్పుడు ఎన్నైతాయి? 3 MRC అవుతున్నాయి అనమాట. 3 బీసీ స్టూడెంట్స్ సీట్స్ని ఈ బీసీ స్టూడెంట్స్ తీసుకుంటున్నారు అనమాట, మంచి మార్కులు వచ్చిన వాళ్ళు. సో ఈ 3 ప్లేస్లకు ఎవరు వస్తారు అని అంటే రిమైనింగ్ 10 ఫిల్ అయిపోయినాయి, 10 అన్రిజర్వ్డ్. ఈ 11th రాడు అనమాట, మంచి మార్కులు ఉన్నప్పటికీ రారు. 12th రారు మంచి మార్కులు ఉన్నప్పటికీ, కానీ 13th రారు, కానీ 14th, 15th, 16th ఈ 3 ఉంటుంది కదా, ఈ 3 అన్రిజర్వ్డ్ అవుతుంది. కాకపోతే బీసీ స్టూడెంట్సే వస్తారనమాట. ఎందుకంటే టాప్ 3 బీసీ స్టూడెంట్స్ బీసీ కేటగిరీలో తీసుకుంటున్నారు కాబట్టి నెక్స్ట్ బీసీ స్టూడెంట్స్కి అన్రిజర్వ్డ్ వస్తారు. అయితే ఈ 3 బీసీ స్టూడెంట్స్ని అన్రిజర్వ్డ్ అంటారు. ఓకే, బీసీ కేటగిరీ అన్నారనమాట. అప్పుడు అన్రిజర్వ్డ్లో 10 అవుతాయి, బీసీలో కూడా 3 అవుతాయి. ఓకే, ఈ విధంగా అర్థం చేసుకోవాలి. Okay, conclusion 10 unreserved, 3 BC అనమాట. Don't confuse sir, ఇక్కడ 3 బీసీ స్టూడెంట్స్ ఉన్నారు, ఇక్కడ 3 బీసీ స్టూడెంట్స్ 6 కదా అని. బీసీ కేటగిరీలో 3 స్టూడెంట్స్ జాయిన్ అవుతున్నారు, అన్రిజర్వ్డ్లో 3 ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ క్యాస్ట్ మెన్షన్ చేయరు, ఓపెనే అంటారు అనమాట. ఈ స్టూడెంట్కి సీట్ ఎలా అలాట్ చేస్తారంటే ఓపెనే అని అలాట్ చేస్తారు. అంటే వీళ్ళు మార్కులు మంచిగా వచ్చి అన్రిజర్వ్డ్లో జాయిన్ అయినట్లు అనమాట. ఎందుకంటే అన్రిజర్వ్డ్ అంటే ఎవరైనా ఉండొచ్చు కదా. ఇది ఒక ఎగ్జాంపుల్. నెక్స్ట్ థర్డ్ ఎగ్జాంపుల్, అందరూ ఓసే ఉన్నారు, టాప్ 10 వరకు ఓసే ఉన్నారు, మొత్తం ఓసీ స్టూడెంట్సే టాప్ ర్యాంక్ తెచ్చుకున్నారు. వీళ్ళకి MRC ఉండదు, ఎందుకంటే వీళ్ళకు మెరిటోరియస్ కాదు కదా, ఎందుకంటే కేటగిరీ లేదు కదా. అప్పుడు ఏమవుతుంది, అన్రిజర్వ్డ్లో 10 ఫిల్ అయిపోయినాయి, అన్రిజర్వ్డ్లో 10 ఫిల్ అయిపోయినాయి. ఓకేనా? ఇక్కడ MRC ఉండదు ఇక, నో MRC. నెక్స్ట్ ఏం చేస్తారు, బీసీలో 3 ఫిల్ చేయాలి కదా, 11th అబ్బాయికి సీట్ రాదు, 12th అతనికి వస్తుంది, 15 అతనికి వస్తుంది, 16 అతనికి వస్తుంది బీసీ. ఓకే, బీసీలో 3 ఫిల్ అయిపోతుంది. ఇక్కడ నో MRC, బీసీలో MRC ఉండరు, ఎందుకంటే బీసీ స్టూడెంట్స్ అందరూ టాపర్ కాదనమాట, అందరు కేటగిరీలో ర్యాంక్ తెచ్చుకున్న వాళ్ళు, టాపర్ మెరిట్లో లేదనమాట. అందుకని ఇక్కడ no MRC. Conclusion, OC students top ఉంటే నో MRC. ఓసీ 1000 సీట్స్ ఉన్నాయనుకోండి, ఓ అన్రిజర్వ్డ్లో 1000 సీట్స్ ఉన్నాయనుకోండి, అందులో అందరూ ఓపెన్ ఓసీ స్టూడెంట్సే తెచ్చుకుంటే అసలు MRC ఉండదు. అందుకే ఓపెన్ స్టూడెంట్కి do or die, నువ్వు తెచ్చుకుంటే టాప్ తెచ్చుకో సీట్ వస్తుంది, టాప్ తెచ్చుకోలేవా సీట్ రాదు, ఇదనమాట. ఓకే, ఇది ఒక example. Next example, fourth example తీసుకుంటున్నాం. అందరు బీసీఏ అనుకుందాం, 10 స్టూడెంట్స్ బీసీఏ, అన్రిజర్వ్లో 10 ఫిల్ చేయాలి కదా. బీసీ టాప్ ప్రయారిటీ కాలేజ్, ఇతడికి కేటగిరీలు ఇవ్వాల్సిన అవసరం లేదు. సెకండ్ కూడా బీసీ టాప్ ప్రయారిటీ, కేటగిరీలు ఇవ్వాల్సిన అవసరం లేదు. బట్ థర్డ్ కాలేజ్ నార్మల్ వచ్చింది, ఫోర్త్, ఫిఫ్త్ ఈ ముగ్గురికి నార్మల్ కాలేజ్ వచ్చింది, నార్మల్ కాలేజ్ వచ్చింది అనుకుందాం, వచ్చింది. అయితే కేటగిరీలో టాప్ కాలేజ్ వస్తుంది కదా, ఈ ముగ్గురు MRCగా మారిపోతారు చూడండి, 3 స్టూడెంట్స్ MRCగా మారిపోతారు, MRCలో తీసుకుంటారు. ఈ 3 స్టూడెంట్స్ ప్లేస్లో ఎవరికి ఇవ్వాలి, నెక్స్ట్ ఓసీ వాళ్ళకి ఇవ్వద్దు, నెక్స్ట్ బీసీ వాళ్ళకే ఇవ్వాలన్నమాట. 13, 14, 15 వాళ్ళకే ఇవ్వాలి. ఓకే, అలా అనమాట. మొత్తం బీసీ వాళ్ళకి అప్పుడు ఏమవుతుంది, 10 అన్రిజర్వ్డ్లో బీసీ వాళ్ళే ఉంటారు, రిజర్వేషన్లో కూడా బీసీ వాళ్ళు ఉంటారు. వీళ్ళని బీసీ అనొద్దు, అన్రిజర్వ్డ్ వాళ్ళని కేటగిరీ మెన్షన్ చేయరు, వీళ్ళని ఓపెన్ అంటారు. ఆ స్టూడెంట్ ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, బీసీ అయినా seat and allotted under open category అని ఇస్తారనమాట. ఓకే, ఈ విధంగా మీరు అర్థం చేసుకోండి. సో ఫైనల్ కన్క్లూజన్ ఏంది, 10 అన్రిజర్వ్డ్, ఓకే, 3 BC. కాకపోతే మనం ఇన్డెప్త్గా ఆలోచిస్తే ఇందులో బీసీ స్టూడెంట్స్ టాపర్స్ ఉన్నారని అర్థం అనమాట. ఓకే, ఇలా అర్థం చేసుకోండి. నెక్స్ట్, ఓకే, సో ఫైనల్ కన్క్లూజన్ ఏంది అంటే బాగా చదివిన విద్యార్థులు అందరూ ఓపెనే ఉంటే, మెరిట్ ప్రకారం ఓసీ స్టూడెంట్సే ఉంటే MRC ఉండవు. ఇంకొక conclusion, BC students top merit లిస్ట్లో ఉంటే బీసీ కేటగిరీ స్టూడెంట్స్కి బెనిఫిట్, ఎస్సీ స్టూడెంట్స్ మెరిట్లో ఉంటే ఎస్సీ కేటగిరీ స్టూడెంట్స్కి బెనిఫిట్ అనమాట. ఎందుకంటే వీళ్ళ వలన కిందకున్న మార్కులు వస్తున్నారనమాట, కానీ వాళ్ళని అన్రిజర్వ్డ్నే ఇస్తారు సీట్స్. ఓకేనా my dear students, final conclusion, అందరూ ఓపెన్ మెరిట్ ఉంటే నో MRC, కేటగిరీ వాళ్ళు టాప్లో ఉంటే ఆ కేటగిరీ స్టూడెంట్స్కి బెనిఫిట్ జరుగుతుంది అని అర్థం. Thank you for watching. అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా అర్థం కాకుండా ఇంకా కన్ఫ్యూజన్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. చాలా ట్రై చేశాను ఈజీ వేలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అర్థం కాకుంటే కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకా మీ డౌట్స్ని బట్టి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students. జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి.